కర్దమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు కొడతారు నన్ను కాదు వాయిద్యాలు చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు చెప్పట్లు కోయా బందో కోయ్ కోయ్ బామారి కోయ్ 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 కోండుకోయ్ ఆ మధ్యలో ఒక మొసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కో కోండి కోయ్ అన్నాడు చప్పట్లో కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సంద నెట్ల దీకమో నెట్ల దీకము జాంచ గుయేసు నెట్ల దీకమో మసిరిగాలు మంగ్రగాలు పింకరిగాలు జాంచకండ్రో మస్కోట్లు మంకాళ్ళు జాంచ జాంచకండ్రో కుర్రో